ఎవరికి తీర్పు తీర్చలేము తండ్రి నాయన. తండ్రి నాయన, ఎవరిని నాయన ఏలు పట్టి చూపించడం ఏమాత్రం మేము సరిపోము తండ్రి నాయన. వారు నాయన తండ్రి, వారు ఏ స్థితిలో ఏ పరిస్థితిలో నాయన వారు నిలబెట్టారో నాయన, నాయన తండ్రి నాయన, సృష్టికర్తని దేవుడా మీకే తెలుసు తండ్రి నాయన. పరమ తండ్రి, మా బలము బలహీనత వారి స్థితి పరిస్థితి సమస్య ఎరిగిన వాడు తమరే నాయన. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. యొక్క వదిన గారు నాయన ఇంకా సాక్ష్యం చెప్పి ఉన్నారు తండ్రి నాయన. నాయన తండ్రి, ఎన్ని మాటలు చెప్పినా వారి హృదయాలు బలపరచలేము, స్థిరపరచలేము తండ్రి నాయన. మీ యొక్క వాక్యమే హృదయములు స్థిరపరచబడాలి తండ్రి. మీ వాక్యమే వారి హృదయాలు బలపరచబడాలి తండ్రి. మీ వాక్యమే వారి కుటుంబానికి జీవం కలిగించాలి తండ్రి. వాళ్ళలో ఉన్న అశాంతులు తొలగించాలి నాయన. వారిలో ఉన్న నాయన తండ్రి అవిశ్వాసం తొలగించబడాలి తండ్రి నాయన. వారిలో ఉన్న బలహీన తొలగించబడాలి నాయన. మాకు అసాధ్యమే తండ్రి నాయన, మీకే సమస్తము సాధ్యము నాయన. ఈ యొక్క రాత్రికాల సమయంలో జరుగుతున్న ఈ దైవ కార్యక్రమం ద్వారా తండ్రి, మరి సలాది వారు, వారి కుటుంబ అందరూ కూడా నాయన, ఆయన తండ్రి మీ యొక్క పిల్లలుగా నాయన, మీ యొక్క కుమారులుగా, మీ కుమార్తెలుగా మీరు అంగీకరించి, మీరు ఆకర్షించండి, ప్రకటించండి, రక్షించండి నాయన. పరమ తండ్రి, వారికి ఇక జరగబోయే కార్యక్రమం అంతట్లో కూడా మీ సన్నిధి తోడుగా ఉంచమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అడిగిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు హల్లెలూయా. మన మధ్య ఉన్న దేవుని యొక్క సేవకులు మరి నెలంతా కూడా అసలు ప్రతి ఒక్క సంఘానికి వెళ్ళి, అనేక చోట్ల వెళ్ళి దేవుని సువార్త ప్రకటిస్తూ, అనేక సంఘాలకు వెళ్ళి దేవుని వాక్యం ప్రకటిస్తూ, వారు చక్కటి ల్యాబ్ అక్కడ వారు చక్కటి పని కలిగి ఉండి మరి వారు దేవుని పనిలో వాడబడుతూ ఉన్నారు. ఈ యొక్క సమయం దేవుని వాక్యం అందించడానికి బ్రదరు విష్ణుబాబు గారికి సమయం అప్పగించబడుతుంది. ఇప్పుడు వారు మహిమపరచుకుందాం గట్టిగా.
ప్రియ దేవుని పిల్లలారా, చక్కటి సమయానికి వచ్చాం. దేవుని కృపను బట్టి చక్కటి వాతావరణాన్ని ఇచ్చి ఈ సందర్భాన్ని బట్టి దేవుడు పిల్లలందరినీ ఆయన సన్నిధిలోకి నిలబెట్టినందుకు ఆ దేవాది దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవునికి స్తోత్రం చెప్దాం. ఇవాళ క్రిస్మస్ సందర్భంగా ఆ రెండు చోట్ల దేవుని యొక్క లేకపోతే క్రిస్మస్ సందర్భంగా పుట్టినరోజు అనే మాటలు మాట్లాడుతూ ఒక రెండు చోట్ల బోధించడం జరిగింది. కానీ సాయంకాలం ఇవాళ ఒక దేవుడు చెప్పినట్టుగా ఒకరిని జనన దినము కంటే మరణ దినము చాలా గొప్పది. నువ్వు ఎలా పుట్టినా అంబానీ కడుపును పుట్టొచ్చు, కానీ నీ మరణం ఎలా ఉండాలి? దేవునికి అంగీకారంగా ఉండాలి. అలాగే పేరు చిన్నా గారు అనుకుంటాం కదా, రమణమ్మ గారు. ఇది ఇప్పుడు మనం దేవుడు ఉద్దేశంలోకి వెళ్ళి మనం ఆలోచిస్తే ఈ విషయాన్ని మనం ఎలా తీసుకుంటాం? ఎలా తీసుకుంటాం అంటే, అయ్యో దేవుడు ఇలా చేసేటట్టి అనుకుంటాం కదా. ఆ దేవుడు ఉద్దేశం ఏంటి? దేవుడు అన్యాయస్తుడా కాదా? అన్యాయస్తుడు కాదా? మరి ఎందుకు జరిగింది? <laughs> దేవుని ప్రణాళిక ఉంటుంది, దేవుని ఊహ మనకు అందదండి. ఆయన తలంపులు వేరు, మన తలంపులు వేరు. ఆయన తలంపుల్లోనికి వెళితే ఈ లోకం మనకేం కనిపించదు ప్రియులారా. ఒక వాక్యాన్ని చదువుకుందాం. యోహాను రాసిన సువార్త 11వ అధ్యాయము 25, 26 వచనాలు చదువుకుందామండి. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను.
పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు చనిపోయినను బ్రతుకును.
దేవుడు ఉద్దేశం ఏంటట? చనిపోయినా బ్రతుకుతాడట. కింద చదవండి. ఎప్పుడు బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు, ఈ మాట నమ్ముచున్నారా అని చాలండి.
బ్రతికి ఎన్నటికీ నమ్ముచున్నావా? ఆమెను అడిగి.
ఆమెను అడిగాడు. ఎప్పుడు అది అడిగాడిది? 1వ శతాబ్దంలో 2025 సంవత్సరాల క్రితం ఆమెను అడిగాడు దేవుడు. తండ్రి అయిన దేవుడి నుంచి వచ్చిన కుమారుడైన క్రీస్తు ఏమడిగాడు తెలిసిన? అమ్మా, ఈ విషయాన్ని నువ్వు నమ్ముతున్నావా అని ఆ రోజు అడిగాడు. ఈ రోజు ఇక్కడ అల్పుడనైన నేను నిలబెట్టి ఆయన లేఖనం ద్వారా మిమ్మల్ని అందరిని అడుగుతున్నాడు, ఈ కొంచెల గ్రామాన్ని అడుగుతున్నాడు, నమ్ముచున్నారా? అందుకే వచ్చారు ఇక్కడికి. మరణించిన తర్వాత మరో బ్రతుకుందని నమ్మే వచ్చారా? ఎంతమంది నమ్మొచ్చారు? చేతులు ఎత్తండి. అంటే కొంతమంది ఎత్తలేదంటే గోడ మీద ఉన్నారా? ఆ గోడ ఎక్కొద్దు, సగం కూడా ఎత్తొద్దు, ఫుల్గా ఎత్తండి. దేవుని ఒప్పుకోండి. ఎంతమంది మరణం తర్వాత మరో బ్రతుకుంది అని వచ్చారు అంటే అందరూ చేతులు ఎత్తాల్సిందే. దేవునికి మహిమ కలుగును గాక. కానీ లోకం అనుకుంటుంది మరణం ముగింపు అనుకుంటుంది. బైబిల్ చెప్తుంది, దేవుని లేఖనం చెప్తుంది, లేఖనముల యందు నిత్య జీవము కలదని నమ్మాలి. లేఖనం చెప్తుంది. మరణం ముగింపు అనుకుంటుంది లోకం, కానీ బైబిల్ చెప్తుంది, క్రైస్తవుడు అనుకుంటున్నాడు మరణం తర్వాత మరో బ్రతుకుందని. దాన్ని ఈరోజు మీరు నమ్ముచున్నారా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. మీ స్వయంగా మీరే నిర్ణయించుకోండి. ఎలాగ బ్రతుకుతారు? హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. ఈరోజు మనం మాట్లాడుకుంటే యేసుని ఎందుకు నమ్ముకోవాలి?
ఎందుకనగా దేవుని వాక్యము
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై. యేసుని ఎందుకు నమ్ముకోవాలో తెలుసా?
సజీవము గల
దేవుని వాక్యము అనగా లేఖనముల యందు నిత్య జీవము కలదు, లేఖనముల యందు నిత్య జీవము కలదు. లేఖనం చెప్తుంది ఏమని? ఎందుకనగా దేవుని వాక్యము అనగా ఆయన మాట, ఆయన లేఖనము సజీవమై.
దేవుని వాక్యము సజీవమై బలము గలదై
సజీవమై అంటే ఏంటండి? సజీవం అంటే మరణం లేదని. మనం మాల్కి వెళ్తాం కదా, వెళ్ళిన వెంటనే ఏం తీస్తామండి? సామాన్లు తీస్తాం. తీసిన వెంటనే ఏం చూస్తాం చెప్పండి? ఇలా తీసిన వెంటనే ఫస్ట్ ఎంఆర్పి చూస్తామనా, ఆ తర్వాత <laughs> చెప్పండి ఏంటండి? క్వాలిటీ చూస్తే మనం ముందు తీసుకుంటాం. పియర్స్ సోప్ అనుకోండి, పియర్సే తీస్తాం, కానీ ఎంఆర్పి చూస్తాం. ఆ తర్వాత ఏం చూస్తారు? ఎక్స్పైరీ డేట్ చూస్తామా? మనందరికీ తెలుసు అదంతా, రోజు జరిగేదే ఇది. ఎక్స్పైరీ డేట్ చూస్తాం. వాక్యము సజీవమై, సజీవం అంటే వాక్యానికి ఆయన మాటకి ఇంకా ఆయన చెప్పాడు అంటే ఇంకా దానికి ఏంటి లేదండి?
బలము గలదై
చావు లేదట, చావు లేదట.
చావులేదు.
వాక్యము సజీవమై, ఆయన మాటకు, ఆయన మాట ఉంది కదా, ఈ లేఖనాలు ఉన్నాయి కదా, దీనికి మరణం లేదంట. అదేంటయ్యా యుగాంతం వస్తుందన్నావు, యుగాంతంలో సర్వం నాశనం అయిపోద్దన్నావు, మరి ఇంకేముండనప్పుడు ఇది ఎలా ఉంటది? అదే చెప్పాలనుకుంటున్నాను మీకు అంటున్నాడు ఆయన. అందుకే ఆయన ఏమంటున్నాడంటే, నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసం ఉంచు ప్రతి వాడును ఎన్నటికి చనిపోడు. చదవబడిన వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడును అయిన మా పరలోకపు తండ్రి, ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఆదరణ కూడికగా మనుషులమైన మేము ఆ తల్లికి గాని తండ్రికి గాని వారి బంధువులకు కానీ రక్త సంబంధులకు కానీ మా మాటలు ఏమాత్రమును నాయన ఆదరణ కలగ చేయలేవు. కానీ కేవలం నీ నోటి బోరగా కొన్ని మాటలు వినిపించడానికి నీ మాట ద్వారా తప్ప ఈ మనిషి ఎవ్వరును కూడా ఆదరణ పొందలేరని నమ్ముచు నాయన అల్పుడనైన నేను ఇలా నీ సన్నిధిలో నిలవబడి కొన్ని మాటలు వినిపించుచుండగా నా మాటలలో నా సొంత ఆలోచన కానీ సొంత జ్ఞానము కానీ లేకుండా కేవలం నీ నోటి బోరగా కొన్ని మాటలు నీ పిల్లలకు వివరించడానికి మీరు కృప చూపండి. నాయన చెబుతున్న మాటలలో నాయన మీ పిల్లలు ఆ మాటలను అన్వయించుకుని వారి జీవితాన్ని ఈ భూమి మీద నడిపి నీవున్న లోకానికి నాయన పరిశుద్ధులుగా రావడానికి మీరు కృప చూపమని నీ కుమారుడు పరిశుద్ధాత్మ సహాయాన్ని చెబుతున్న నాకు వింటున్న నీ పిల్లలకు దయచేయమని ఈ చిన్న ప్రార్థన యేసు వారి ప్రశస్తమైన నామంలో మిక్కిలి వినయంతో బ్రతిమిలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని సంఘమా, దేవుణ్ణి ఎందుకు నమ్ముకోవాలంటే సజీవులు కాడానికట.
ఈ దేవుణ్ణి ఎందుకు నమ్ముకోవాలండి? సజీవులు కావడానికి. ఎవరయ్యా సజీవులు? ఏంటి సజీవులు అంటే లోకం చెబుతుంది ఏమండి, మనందరం, నేను ఒక అన్యుణ్ణి, ఓ తెగ చేసేవాడిని తీర్థయాత్రలు. నాకు తెలిసి భారతదేశంలో ఉన్న గుళ్ళన్నీ చూశాను. ఎందుకు చూశాను? తెల్లారితే అన్నవరంలో ఉండేవాడిని, అక్కడే టిఫిన్ చేసేవాడిని, ప్రసాదం కొనుక్కుని. ఎందుకు వెళ్ళాను? పుణ్యం వస్తుందని. పుణ్యం ఎందుకయ్యా అంటే స్వర్గానికి వెళ్ళడానికి, అంతేనా? ఇంకేమన్నా ఉందా? తీర్థయాత్రలు ఎందుకు చేస్తాం? దాన ధర్మాలు ఎందుకు చేస్తాం? స్వర్గానికి వెళ్ళడానికి. అందులో డౌట్ ఏం లేదు. ఏదో సరదాగా వెళ్తే వెళ్ళొచ్చు, ఏదైనా సరే. దాని అర్థం ఏంటంటే తీర్థయాత్రలు ఎందుకు చేస్తామంటే భక్తి గురించే. భక్తి ఎందుకయ్యా అంటే పుణ్యం గురించి. పుణ్యం ఎందుకంటే స్వర్గానికి వెళ్ళడానికి. స్వర్గానికి వెళ్ళాలంటే ఏం చేయాలట? ఆ బ్రతికుండగానే ఆయన్ని నమ్మాలట. ఎందుకు నమ్మాలి అంటే ఆయన మాట సజీవమైందట. ఎక్కడయ్యా సజీవం? మరి ఉండదు కదా, వెళ్ళిపోతాం కదా, ఈ లోకం అంతా పోద్దన్నావు కదా, సర్వం నాశనం అయిపోద్ది, లయమైపోద్ది, సూర్యుడు ఎర్రబడిపోతాడు, సూర్యుడేమో కాంతి ఉండదు, చంద్రుడు ఎర్రబడిపోతాడు, పోద్దన్నావు కదా, అప్పుడు సజీవం ఈ వాక్యం ఎక్కడ ఉంటది అంటే అందుకే నాయన నేను వచ్చాను ఇక్కడికి, ఎందుకో తెలుసా అని ఆయన మాట్లాడుతున్నాడు. చూడండి ఒకసారి యోహాను సువార్త యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వచనం. యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనం.
మీరు నన్ను ప్రేమించిన నా ఆజ్ఞలు గైకొందురు.
ఎప్పుడండి ఆయన్ని మనకు సజీవులుగా ఉండాలంటే ఏం చేయాలి? మనకి ఎన్నో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయండి క్రైస్తవులోకి వచ్చిన తర్వాత. ఎన్నో భయంకరమైన అడ్డంకులు మనకు వస్తాయండి క్రైస్తవులోకి వచ్చిన తర్వాత. కానీ ఏది ఏమైనా మనం ఏం చేయాలి తెలిసినండి? దేవుడిని వదలకూడదు, దేవుడిని వదలకూడదు. ఎందుకో తెలిసిన ప్రియులరా, ఎన్నో వస్తాయి. దావీదు గారు కూడా వచ్చింది, కుమారుడు ఎదురుకుంటా చూస్తుండగా చనిపోయాడండి. ఎన్ని రోజులు ప్రార్థన చేశాడు తెలుసునండి?